Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే నిన్నటి మీద అయితే కనుక ధరలు పెరిగాయి ఫ్రెండ్స్. ఈ తిరుపతి మార్కెట్లో పెద్ద బాక్సులు అలాగే
ఈరోజు వచ్చిందను శనివారము పదకొండో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈ తిరుపతి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. తిరుపతి మార్కెట్లో పెద్ద బాక్సులు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, వంద నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు అయితే టాప్ ధరలో నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. ఈరోజు తిరుపతి మార్కెట్ పెద్ద బాక్సులు ఇరవై ఐదు కిలోల బాక్సులు నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది. చూసారు కదా తిరుపతి మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి friends. Thank you for watching.